గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ మధ్య దర్గాల విషయం ఒకటి వచ్చిందా? మన సెలబ్రిటీస్ కొందరు దర్గాలోకి వెళ్ళారని దాని గురించి హిందూ సంఘాల వాళ్ళు కూడా, హిందూ ఛానల్స్ వాళ్ళు కూడా కాస్త ఆందోళన చేశాము, అభ్యంతరం వ్యక్తం చేశాము. ఈ నేపథ్యంలో చాలామంది నాకు కొన్ని కామెంట్స్ పెట్టారు. ఏమిటంటే, దర్గాలు అంటే శవాలను పూడ్చిపెట్టిన సమాధుల దగ్గరికి వెళ్ళడము అంటు మైల పాపము, పూజలు చేసే హిందువులు ఆ పని ఎప్పుడూ చేయకూడదని చెప్తున్నారు కదా. మరి అలాంటప్పుడు ఈ సమాధులు హిందూ సాంప్రదాయంలో కూడా ఉన్నాయి కదా, స్వామీజీలకి వాళ్ళకి వీళ్ళకి సమాధులు ఉంటాయి, ప్రఖ్యాత వ్యక్తులకు సమాధులు ఉంటాయి. అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, గురు రాఘవేంద్ర స్వామి వారు, వీళ్ళకు కూడా సమాధులు ఉన్నాయి. ఆ సమాధులను మనం పరమ పవిత్రంగా భావించి పూజలు అవి చేస్తున్నాము, దర్శనీయ స్థలాలుగా, ఇంకా చెప్పాలంటే క్షేత్రాలుగా భావించి అక్కడికి వెళుతున్నాము కదా. వీటి గురించి కాస్త వివరణ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇది చాలా మంచి విషయము, హిందువులకి ఉపయోగపడే విషయం, తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి ఈ టాపిక్ గురించి ఈ రోజు వీడియోలో మాట్లాడుకుందాం మనం. ముందుగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, గురు రాఘవేంద్ర స్వామి వారు, అలాగే భారతదేశంలో ఇంకొందరు మహాత్ములు, యోగులు, మహాయోగులు, వీళ్ళవి జీవ సమాధులు అని పేరు. జీవ సమాధి ఏమిటి? మరణించిన తర్వాత కప్పిపెట్టి పైన కట్టి కట్టడానికి సమాధి అని పేరేమిటి? ఇవి తెలుసుకోవడానికి ముందు అసలు సమాధి అంటే అర్థం తెలుసుకోవాలి. సమాధి అనే దానికి అర్థం ఏంటంటే ధ్యానములో హై స్టేజ్. ధ్యానం అంటే మనం కళ్ళు మూసుకుని ఎంతసేపు చేయగలుగుతాం? మహా అయితే ఒక 5 నిమిషాలు. దాంట్లో కూడా శ్రద్ధ కేవలం చాలా తక్కువే పెట్టగలుగుతాం, అవునా? కానీ ఆ ధ్యానములో ఒక హై లెవెల్కి వెళ్ళి అంతటి స్థితిని సాధించిన మహాయోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ ధ్యానములో అంటే శరీర స్పృహ లేకుండా, అసలు ఇంద్రియాలకు సంబంధించిన వికారాలేమీ అసలు లేనే లేకుండా, ఈ ప్రకృతి పరిసరాలు, వాతావరణ, శీతోష్ణ స్థితి గతులు ఏమీ కూడా పట్టకుండా ధ్యానములో ఎన్నాళ్ళైనా, ఎన్ని సంవత్సరాలైనా సరే, వందల వేల సంవత్సరాలైనా సరే అలాగా ఉండగలుగుతారు. ఆ స్థితి ఒకటి ఉంటుంది. అలాగా అలాంటి ధ్యాన స్థితికి సమాధి అని పేరు. ఒరిజినల్గా సమాధి అంటే అర్థం అది, అంతటి ధ్యాన స్థితి. ఈ దేహదారులు దేహం గురించి పట్టకుండా, పరిసరాలు, వాతావరణాలు, శీతోష్ణాలు, ఇంద్రియాలు ఏమీ పట్టకుండా ఈ గుణాలు, ఆలోచనలు అన్నీ కూడా స్తంభింపజేసి ఆ పరబ్రహ్మము పరమాత్మ మీద మాత్రమే అలాగ దృష్టి ఉంచి ఎలా అయితే కూర్చుంటారో ధ్యానానికి, ఆ స్థితికి సమాధి స్థితి అని పేరు. భగవద్గీతలో ఈ విషయం మనకి ఎన్నో చోట్ల స్పష్టంగా కనపడుతుంది. ఆ స్థితికి రావడానికి వాళ్ళు ఎంతో సాత్వికంగా ఎన్నో సంవత్సరాల పాటు ఆ ధారణ, అలాగే ఆ సాధన, ఆ ధ్యాన సాధన చేసి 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 నాడులు, ఇంద్రియాలు మొత్తం అంతా కూడా వాళ్ళకి చల్లబడిపోయి ఉంటాయి. మనకి ఈ షట్చక్రాలు ఉంటాయి చూస్తారు, అవన్నీ కూడా వాళ్ళకి ఫుల్గా యాక్టివేట్ అయిపోయి ఉంటాయి. వాళ్ళంట ఈ కొండనాలికని బ్రహ్మరంధ్రానికి అడ్డం వేసి ఊపిరిని అలాగ స్తంభింపజేసి శ్వాసక్రియలు కూడా అదుపు చేసి అలాగే ధ్యానంలో వందల వేల సంవత్సరాల పాటు కూర్చుంటారు. అలాంటి అద్భుతమైన మహాయోగి పొంగువులకి మన భారతదేశం పుట్టినది. అలాంటి మహాయోగులు గురు రాఘవేంద్ర స్వామి వారు, అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. వారు ఆ స్థితి వరకు సాధన చేసి పరమాత్మను ధ్యానిస్తూ ధ్యాన సమాధిలో అలా ఉండిపోయి ఎవరి వలన బయట డిస్టర్బెన్స్ ఉండకుండా ఉండటం కోసము వాళ్ళ పైన ఒక కట్టడము కట్టేశారు. లోపల వారు ప్రాణాలతోటి ఉన్నారు, తపస్సు చేసుకుంటున్నారు. అలాంటి ధ్యాన స్థితిలో ధ్యాన సమాధిలో ఉన్నారు. ఆ ధ్యానం చేసిన తపస్సు చేసిన పవర్ ఆ పరిసరాల్లో ఆ ప్రదేశంలో విశేషంగా ఉంది కాబట్టి అది పూజనీయమైన ప్రదేశం అయింది మనకి. అక్కడ నిత్యము కూడా వారు చేసే ఆ తపస్సుకి, ఆ ధ్యానానికి, ఆ తపశ్శక్తికి పూజ జరుగుతూ ఉంటుంది. బ్రహ్మంగారి సమాధికి పూజ, గురు రాఘవేంద్ర స్వామి సమాధికి పూజ అంటే అర్థము వాళ్ళ సమాధులకి పూజ చేస్తే కోరికలు ఫలిస్తాయని కాదు, వారు చేస్తున్న తపస్సుకి మనము గౌరవిస్తూ పూజ చేసుకుంటున్నాము. అలాగే కోరికలు తీరవు అంటే వాళ్ళ తపశ్శక్తి ద్వారా అది ధర్మబద్ధమైన కోరిక అయితే మనము అంతటి ప్రేమతోటి, భక్తి శ్రద్ధలతోటి, ఆర్తితోటి కానీ ప్రార్థిస్తే ఖచ్చితంగా వాళ్ళ తపశ్శక్తి ద్వారా ఆ కోరికలు తీరతాయి. జీవ సమాధులు అంటే అర్థం అది. ఎంతవరకు మీకు క్లారిటీ వచ్చింది కదా. ఇహ మామూలుగా ఈ చనిపోయిన వాళ్ళని పూడ్చిపెట్టి లేదా దహనం చేసి ఆ పైన కట్టడం ఒకటి ఉంటుంది చూసారా, దాని కథ చెప్పుకుందాం. వాస్తవానికి మనకి భారతీయ సాంప్రదాయంలో పురాణాలు, ఇతిహాసాలు ఎక్కడ కూడా ఎవరైనా ఒక మనిషి మరణిస్తే ఆ మరణించిన మనిషి జ్ఞాపకార్థం కట్టడము కట్టడము అనే ప్రాసెస్ లేదండి. మరణించిన వ్యక్తికి ఆ దేహానికి ఏ విధమైన విలువ లేదు. మనకి భగవద్గీతలో ఉంటుంది చూసారా, వాసాంశ జీర్ణాన్ని యథా విహాయ శ్లోకం ఏం చెప్తుంది, ఎలా అయితే ఒక మనిషి చిరిగిపోయిన బట్టలు వదిలేసి మంచి బట్టలు కట్టుకుంటాడో అలాగే ఇహ పనికిరాదు అనుకునే శరీరాన్ని ఆత్మ విడిచిపెడుతుంది. శరీరానికి శరీరం నశ్వరమైంది, దానికి ఏ విధమైన ఒక దివ్యత్వము శక్తులు శరీరానికి ఉండవు, ఆత్మకు ఉంటాయి. కాబట్టి శరీరం ఏదైనా కూడా మన సాంప్రదాయంలో ఎవరు పోయినా కూడా వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి దహనం చేయడమో లేదంటే పూడ్చివేయడమో జరుగుతుంది, అంతే. ఇంకా మీకు గమనిస్తే రామాయణంలో కూడా దశరథ చక్రవర్తి దశరథ మహారాజుగా శరీరం వదిలేసేస్తే భరతుల వారు వచ్చేసి అంత్యక్రియలు చేస్తారు, అంతవరకే. ఆయన చక్రవర్తి కాబట్టి ఒక మంచి బంగారంతో బంగారపు స్తంభాలు తెప్పించేసి ఒక మంచి భవ్యమైన మందిరము, సమాధి మందిరం కట్టించినట్టుగా రామాయణంలో ఎక్కడ కానరాదు. మనకి భారతంలో కూడా ఈ కౌరవపక్ష యోధులు వాళ్ళందరూ మరణించినప్పుడు అంత్యక్రియలు చేసేసారు, శ్రాద్ధాలు అవన్నీ జరిపించారు ధర్మరాజు గారు. ఇవన్నీ మనకు కనపడతాయి కానీ దుర్యోధనుడికి ఒక సమాధి, దుశ్శాసనుడికి ఒక సమాధి, భీష్ముడి వారికి ఒక సమాధి, ఇవేమీ ఉండవు మనకి అసలు, మనకి ఆ సాంప్రదాయంలో లేదు. కానీ తర్వాత తర్వాత ఏమవుతుందంటే కొంచెం ఈ పాలకులు వీళ్ళు వచ్చిన తర్వాత ఈ అన్యమతస్తులు ఎవరైనా కూడా వాళ్ళకి ఆ పద్ధతి ఉంది. ఎందుకంటే వాళ్ళకి పునర్జన్మ లేదు, పునర్జన్మ అనే ఒక కాన్సెప్ట్ వాళ్ళకి లేదు కాబట్టి ఎవరైనా పోతే దేవుడు ఎంత నిద్రిస్తున్నారు అనే ఒక భావనతోటి వాళ్ళని పూర్తి చేసి దహనం చేయకుండా ఆ పైన వాళ్ళు ఏదో కట్టడం, వాళ్ళ మత కట్టడం కట్టుకుంటారు. అదేంటంటే మనము కొన్ని వాళ్ళవి అడాప్ట్ చేసేసుకున్నాం, వాళ్ళతో కొన్ని వందల సంవత్సరాలుగా ఉండి మనం కూడా కొన్ని విధానాలు అడాప్ట్ చేసుకున్నాం. సహజంగా గురువుల పట్ల శిష్యులకి ప్రేమ ఉంటుంది, గురువుల దేహం మీద కూడా ప్రేమ ప్రీతి ఉంటుంది. అలాగే సాధారణ గృహస్థులకి తండ్రి మీద, తల్లి మీద, వారి వారి మీద ప్రేమ ఉంటుంది, ఆ దేహం మీదే ప్రేమ ఉంటుంది. ఇది కూడా ఏమిటి అంటే అజ్ఞానమే. ఆ ప్రేమ కొద్దీ ఏంటంటే కాస్త కలిగిన వారు, ధనం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆయా వ్యక్తి వాళ్ళ వ్యక్తి మరణించినప్పుడు దహనం చేసో ఖననం చేసో ఆ పైన ఒక కట్టడం కట్టేసేసి గుర్తుగా, ఇదిగో ఇక్కడ మా నాన్నగారిని చేసిన స్థలము అని ఒక గుర్తుగా ఉంచుకోవడం అనేది ప్రారంభం చేశారు. అలాగే గురువులు మహాత్ములు కూడా శరీరం విడిచిపెట్టినప్పుడు వాళ్ళని దహనం చేయరు. సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళని ఒక ప్రత్యేక ప్రాసెస్ ద్వారా వాళ్ళని ఖననం చేస్తారు. ఖననం చేసేటప్పుడు ఏం చేస్తారంటే వీరు శైవ సాంప్రదాయంలో వాళ్ళమైతే వాళ్ళ మెడలో ఉన్న శివలింగంతో పాటు శివలింగం చేతిలో పెట్టి ఖననం చేయడం, లేదనుకుంటే ఒక సాంప్రదాయంలో ఇలాంటి సన్యాసాశ్రమంలోని వాళ్ళని మహాత్ములని ఎవరన్నా కూడా ఖననం చేస్తే ఆ పైన ఒక కట్టడం కట్టి దాని మీద ఒక శివలింగం స్థాపించడము, లేదా ఎవరైనా వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా శరీరం విడిచిపెట్టేస్తే వారిని ఖననం చేసేసి ఆ పైన ఒక కట్టడం మీద తులసి బృందావనాన్ని స్థాపించడం. ఇలా ఎలా అయితే ఏమిటి ఒక సాంప్రదాయం అయితే ఆరంభమైపోయింది. మంచిదే, అంతవరకు తప్పులేదు. అక్కడికి వెళ్ళినప్పుడు ఇది ఫలానా మహాత్ముడి సమాధి అని ఆ మహాత్ముడిని గుర్తు చేసుకొని ఆ మహాత్ముడి ఆచరణలు బోధనలు గుర్తు చేసుకొని మనము ఆ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేసినంత వరకు ఈ సమాధుల వలన ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు, ఈ కల్చర్ వలన ఇబ్బంది లేదు. కానీ మనం ఏం చేస్తున్నామో తెలుసా, ఇది ఫలానా మా గురువుగారి సమాధి, అక్కడికి పెడితే చాలు నాకేవో మహిమలు, అద్భుత లీలలు, అద్భుత అనుభవాలు, అలౌకికమైన ఘటనలు, ఇలాంటి భావోద్వేగంలో పడిపోయి వీటి గురించి పుస్తకాలు రాసి యూట్యూబ్ మాధ్యమాల్లో చెప్పి జనాలను పక్కదారి పట్టించేస్తుంది. భగవద్గీత ప్రకారం అయితే ఈ విధమైన ప్రచారాలన్నీ కూడా రాంగ్. ఎందుకంటే దేహానికి ఏ విధమైన మహిమ లేదు, పాపపుణ్యాలతో ఆత్మ వెళ్ళిపోతుంది కాబట్టి ఆత్మ ఆ సమాధిలో ఉండదు, దేహము ఆ సమాధిలో పూడ్చిపెట్టబడింది, దేహానికి ఏ విలువ ఉండదు. కాబట్టి సమాధుల్లో అద్భుతాలు జరుగుతాయి అనే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా సనాతన ధర్మానికి, వేద వాన్మయానికి, భగవద్గీతకి, ఉపనిషత్తులకి విరుద్ధము. ఏదో ఒక జ్ఞాపక చిహ్నంగా ఇది మా వాళ్ళది అని ఒక జ్ఞాపకానికి చిహ్నముగా మనం పెట్టుకోవడం వరకు తప్పులేదు. దాన్ని చూపించి అద్భుతాలు ప్రచారం చేయడం ఏదైతే ఉందో అది తప్పు. ఇకపోతే ఇప్పుడు దర్గాల విషయాలు మాట్లాడుకుందాం. ఈ దర్గాలో అసలు ఏం జరుగుతుంది, ఎవరి సమాధులు అవన్నీ, నిజంగా మహిమలు జరుగుతాయా, కోరికను కోరికలు తీరుతాయా, అసలు ఈ దర్గాల కాన్సెప్ట్ వాళ్ళ మత గ్రంథాల్లో ఉందా, ఈ విషయం గురించి చక్కగా మనము ఇంకొక వీడియోలో వివరంగా, సంక్షిప్తంగా, ముఖ్యంగా హిందువులకు అవగాహన కలగడం కోసము మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వరకైతే అర్థమైంది కదా నీట్గా. మన మహాత్ముల సమాధులే అయినా సరే, మన స్వామీజీల సమాధులే అయినా సరే, అక్కడే మహిమలు ఉంటాయి అనేది తప్పు, 100% తప్పు. అది ఒక స్మారక చిహ్నముగా జ్ఞాపకార్థము ఏర్పరిచిన ఒక నిర్మాణం అంతే. ఆ నిర్మాణాన్ని చూసినప్పుడు ఆ నిర్మాణం మీద తులసి ఉంటే తులసికి మనం నమస్కరిస్తాం, శివలింగం ఉంటే శివలింగానికి మనం నమస్కరిస్తాము గౌరవంగా, అంతవరకు ఓకే. ఆ సమాధుల్లో ఏవో మహిమలు ఉన్నాయి అని ఒక కాన్సెప్ట్ తప్పు. జీవం వెళ్ళిపోయిన శరీరానికి ఏ మహిమ ఉండదు. ఆ జీవుడు లేదా ఆత్మ పాప పుణ్యాలు అనుభవించడమో, వేరే జన్మ ఎత్తడమో, లేకపోతే ముక్తిని పొందడమో, ఏదో ఒక గమ్యం అనేది ఆత్మకు ఉంటుంది. కాబట్టి ఆత్మ సమాధిలో ఉండదు. సమాధిలో పెట్టబడిన శరీరానికి అది ఎంత పెద్ద స్వామీజీ శరీరమైనా కూడా శరీరం పాంచభౌతికం నశ్వరం కాబట్టి దానికి ఏ విధమైన విలువ, మహిమ, అద్భుతాలు, లీలలు, విచిత్రాలు, విన్యాసాలు ఏమీ ఉండవు. ఇంతవరకు హిందువులు అర్థం చేసుకోవాలి. ఒక స్వామీజీది, ఒక సన్యాసిది, ఒక బాబాజీది ఎవరిదైనా కూడా ఒక సమాధి అంటే అది స్మారక చిహ్నంగా అక్కడికి వెళ్ళినప్పుడు మనము వారిని గుర్తు చేసుకోవాలి. వాళ్ళ జీవితము, వాళ్ళ ఆచరణ, వాళ్ళ బోధనలు గుర్తు చేసుకొని వాటిని మనం పాటించడానికి ప్రయత్నం చేయాలి. అందుకు నీకు అది స్మారక చిహ్నంగా ఉపయోగపడితే నీ జీవితం బాగుపడుతుంది. జీవ సమాధుల్లో వాళ్ళు ఉన్నారు కింద, వాళ్ళు కొన్ని వేల సంవత్సరాలైనా సరే ఉండగలరు, వాళ్ళకి ఆ తపశ్శక్తి ఉంది కాబట్టి అవి పరమ పవిత్రమైనవి. ఇంతవరకు హిందువులకి అవసరమైన సబ్జెక్ట్, హిందూ సమాజంలో ఉన్న ఈ సమాధులకు సంబంధించిన విషయము ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. దర్గాల విషయం గురించి ఇంకొక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.